నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అండి తాకట్టులో ఎవరైతే కనుక బంగారాన్ని పెట్టారో వాళ్ళందరూ కూడా అండి విడిపించుకోవాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాం. మనం అనుకున్న టైంకి పెట్టగలమే కానీ అనుకున్న టైంకి విడిపించలేకపోతూ ఉంటాం. అలాంటి సమయాల్లో మనం ఎన్నో రకాలుగా పరిహారాలు పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూపించబోయే ఈ శక్తివంతమైన ఒక నెంబర్ని మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. మీకు ఐదు రోజుల్లోనే మీ తాకట్టులో ఉన్న బంగారం అనేది ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఈ నెంబర్ని ఎలా ఉపయోగించాలి అని అంటే మీరు ఎవరి దగ్గర అయితే మనీ బంగారాన్ని పెట్టారో, అంటే ఒక మనిషి దగ్గర అయితే మనిషి పేరు, బ్యాంక్ అయితే బ్యాంక్ పేరు రాయండి ఫ్రెండ్స్. రాసి ఆ తర్వాత ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ని మెన్షన్ చేయండి. తాకట్లో ఎంత బంగారాన్ని ఎంత అమౌంట్కి పెట్టారో ఆ అమౌంట్ మెన్షన్ చేయండి. ఆ తర్వాత కింద ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనే ఒక నెంబర్ని రాయండి. అలాగా రా మీరు ఒక ఐదు రోజుల పాటు అంటే రాత్రిపూట పడుకునే ముందు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో వైట్ కలర్ పేపర్ మీద రాసుకోండి ఫ్రెండ్స్. రాసి ఆ పేపర్ని మడిచి మీ పిల్లో కింద పెట్టి పడుకోండి ఒక ఐదు రోజుల పాటు. రోజు కూడా ఐదైదు సార్లు మీరు రాస్తూ రండి. రాసి ఇలా గనక చేయగలిగితే నిజంగా అండి ఈ నెంబర్కి అంత పవర్ ఉందండి. ఇంకా కూడా మీకు వీడియో క్లియర్గా తెలియాలి అని అంటే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి, అంటే నా ఫోటో ఉంటుంది. ఫోటోకి కింద ఒక చిన్న యారో మార్క్ ఉంటుందండి, అది క్లిక్ చేశారు అని అంటే పూర్తి వీడియోని చూడగలుగుతారు. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.